Hello friends, welcome to Shabbu kitchen. ఈరోజు నేను మీకు ఒక చల్లగా ఉండే మిల్క్ షేక్ని చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఒంటికి చలవ చేస్తుంది. సగ్గుబియ్యము ఉంది, అలాగే దీనిలో మస్క్ మిలాన్ కూడా ఉంది, కర్బూజా ఉంది. ఈ రెండింటితో కలిపి డిఫరెంట్గా కొత్త స్టైల్లో నేను మీకు చూపించబోతున్నాను. సగ్గుబియ్యం జావ తాగమంటే పిల్లలు తాగరు, సబ్జా నీళ్ళు తాగమంటే అంతకంటే తాగరు, పారిపోతూ ఉంటారు. కర్బూజాతో జ్యూస్ అంటే అసలు పారిపోతారు. అసలు ఏది పిల్లలకి దీనిలో ఉంది అన్నట్టుగా తెలియదు, అంత డిఫరెంట్గా చూపించబోతున్నాను. మస్క్ మిలాన్ని కట్ చేసి ముక్కలుగా పెట్టేసుకున్నాను. సగ్గుబియ్యం ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను. చక్కగా చూడండి ఉబ్బిపోయినాయి, నానిపోయినాయి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. ఆ వాటర్ మరిగేలోగా మరొక గిన్నె తీసుకొని దీనిలో ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఒక హాఫ్ లీటర్ వేస్తున్నాను. ఈ హాఫ్ లీటర్ మిల్క్కి ఒక 4 గ్లాసుల జ్యూస్ వచ్చిందన్నమాట, మిల్క్ షేక్ అనేది. ఇలా వేసేసుకోండి. మీ దగ్గర పాలు ఎక్స్ట్రా ఉంటే కనుక మొత్తం మిల్క్ అనేది వేసేయండి. లేదు కొంచెం తక్కువ ఉన్నాయి పాలు లేవు అనుకుంటే కనుక దీనిలోనే కొంచెం పాలు మిగిల్చుకోండి. ఇప్పుడు మనం ఒక పక్క వాటర్ పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యానికి, ఆ వాటర్ ఇదైపోయినాయండి. ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసి ఉడికించేసుకుందాము. మరొక పక్క మనము పాలు మరుగుతున్నాయి కదా, ఒకసారి చూసుకుందాము. దీనిలో ఒక హాఫ్ కప్ అంతా పంచదారని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మన మస్క్ మిలాన్ ఉంది కదా, అది స్వీట్గానే ఉంది. తర్వాత కావాలి అనుకుంటే చూసి వేసుకుందాము. ఇప్పుడు మరొక పక్క మిక్సీ జార్ తీసేసుకొని మస్క్ మిలాన్ ముక్కలన్నీ, కర్బూజా ముక్కలన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. వేసేసి మెత్తగా స్మూత్ పేస్ట్ చేసేసి మనము పక్కన పెట్టేసుకుందాము. పాలు అనేవి మరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గర మిల్క్ పౌడర్ ఉంది, అది నేను వేస్తున్నాను. వేస్తే కనుక కొంచెం ఐస్ క్రీమ్ టేస్ట్ వస్తుందన్నమాట. ఒక 4 టేబుల్ స్పూన్ అంతా వేస్తున్నాను. ముందు ఒక 2 టేబుల్ స్పూన్ వేసి చక్కగా కలుపుతున్నాను. అంటే మళ్ళీ అది గడ్డలు కట్టుకోకుండా ఈజీగానే పాలలో కలిసిపోయింది. తర్వాత ఇంకా మళ్ళీ ఒక స్పూన్ వేసి కలిపేసి మళ్ళీ ఇంకొక స్పూన్ని తర్వాత వేస్తాను. మొత్తం ఒక 4 టేబుల్ స్పూన్ అంతా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ఇప్పుడు ఆ మిగిలిన ఇంకొక టేబుల్ స్పూన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కర్బూజా జ్యూసు, దాన్ని వేసేసుకుందాం. చక్కగా స్మూత్గా ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం మరగనిచ్చేసుకోవాలి, అంటే ఆ ఫ్లేవర్ కూడా తెలియదు అన్నమాట. మీరు ఎలా చేశారు అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది అక్కడ. ఫ్రూట్తో చేశారు అంటే ఎవరు నమ్మరన్నమాట. అంత డిఫరెంట్గా అంత టేస్టీగా ఉంటుంది.
చక్కగా ఇలా కలుపుకుంటూ మరిగిచ్చేసుకోండి. ఈ సమ్మర్లో చక్కగా సబ్జా గింజలు తాగినట్టు ఉంటుంది, అలాగే సగ్గుబియ్యం జావ తాగినట్టు ఉంటుంది, కర్బూజా జ్యూస్ కూడా తాగినట్టు ఉంటుంది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాము. మీ ఇష్టము, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, లేకపోతే కూడా స్కిప్ చేసుకోవచ్చు. చక్కగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఇలా కలిపేసుకోండి. నేను సగ్గుబియ్యం మరిగిపోయాయి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి తీసుకున్నాను. కొంచెం సగ్గుబియ్యం కనిపించట్లేదు, చూపిస్తాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ తర్వాత వేసుకుందామని పెట్టుకున్నాను. సగ్గుబియ్యం కొన్ని వేసేస్తున్నాను, అలాగే ఆ వాటర్ కూడా వేసేస్తున్నాను. గార్నిష్ కోసమని కొంచెం తీసుకున్నాను. మొత్తం వేసేస్తున్నాను. దీనిలో వేసేసి చక్కగా కలిసేలాగా కలిపేసుకోండి. కావాలి అంటే చల్లారాకైనా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఈ స్టేజ్లో అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక 4-5 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని వేస్తున్నాను. చక్కగా పిల్లలకి ఐస్ క్రీమ్ ఫ్లేవర్లా ఉంటుందనేసి వేసాను. ఇప్పుడు ఆ సగ్గుబియ్యం వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని కొన్ని పాలు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. లేదు అనుకునే వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసి చక్కగా కలిపేసి వేసేసుకోండి. అప్పుడు మనకి చిక్కదనం అనేది వస్తుంది మిల్క్ షేక్లో, బాగుంటుంది టేస్టీగా. ఇలా వేసేసి చక్కగా ఒక 10 మినిట్స్ దాకా బాయిల్ చేసేసుకోండి. ఇది ఫ్రూట్తో చేశారే అని ఎవ్వరు అనుకోరన్నమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కూల్ కూల్గా ఐస్ క్రీమ్ ఫ్లేవర్తో ఎంతో చల్లగా టేస్టీగా చాలా బాగుందన్నమాట. ఇలాగా కొంచెం చిక్కగా అయ్యేలాగా బాయిల్ చేసేసుకోండి. కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, చిక్కగా అయిపోతుంది. ఇలా గీత వేయంగానే మనకి చక్కగా అలా గీత పడాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లబడ్డాక ఫ్రిడ్జ్లో పెట్టేయండి. లాస్ట్గా ఫైనల్గా నేను ఇక డెకరేషన్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని మాత్రం తప్పకుండా ట్రై చేయండి, మీరే చెప్తారు అసలు ఇది ఫ్రూట్తో చేసింది కాదు అనేసి, అంత బాగుంటుంది. నేను దీనిలో సబ్జా గింజల్ని కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఒంటికి చలవ చేస్తుంది, అలాగే పొట్టలో చల్లగా ఉంటుంది. సమ్మర్లో బాగా ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీతో. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే మస్క్ మిలాన్ మిల్క్ షేక్ మీకోసం రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.